దీవించి వెళ్తున్నాం. కంపల్సరిగా ఏ దీవెన దాచిపెట్టి వచ్చావో మాకు తెలియదు. ఈ రాత్రి బిడ్డలు దీవించబడాలి ప్రభా, నీ స్తోత్రాలయ్యా. ప్రార్థన అనేసరికి ఆశపడి నాకు ఫోన్లు చేయటం, ఎంత ఆసక్తిగా ఉన్నారు ఈ బిడ్డలు నాయన సంఘం విషయంలో, ముఖ్యంగా నా విషయంలో నా బిడ్డలు చాలా ఆసక్తిగా ఉన్నారు నాయన. ఈ ఆసక్తి పరలోకం వరకు కొనసాగుతూ ఉండడానికి మీ కృప దయచేయండి. కష్టపడుతూ ఉన్నది ఒక్క బిడ్డ కష్టపడుతూ ఉంటే మరి నాయన ఉద్యోగం ఇంతవరకు రాలేదు, ఎంటెక్ చదివి పిల్ల ఇంట్లోనే ఉంటుంది నాయన. నీ చిత్తమైతే మంచి ఉద్యోగం దయచే నాయన, మంచి ఆరోగ్యం దయచే ప్రభా, శ్రేష్టమైనటువంటి భవిష్యత్తు దయచేయమని ప్రార్థిస్తున్నాను. అయ్యా, ఈ రాత్రి మీ సన్నిధి మాతో కూడా ఉంచమని, ఇక్కడ కొద్ది క్షణాలు మీ సన్నిధి మాతో ఆవరించి ఉండనట్టుగా దీవించమని యేసుక్రీస్తు నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్.
హల్లెలూయా.
దాచితివే నా జీవిత కాలమంతా ప్రభువా నీవే నా ఆశ్రయం, నా ఆశ్రయం. నా జీవం నీ కృపలో దాచితివే, నా జీవిత కాలమంతా ప్రభువా నీవే నా ఆశ్రయం, నా ఆశ్రయం. నా జీవం నీ కృపలో దాచితివే. కనాను యాత్రలో యొర్దాను అలలచే కలత చెందితివే. కనాను యాత్రలో యొర్దాను అలలచే కలత చెందితివే. కాపరివైన నీవు దహించు అగ్నిగా నా ముందు నడచితివే. కాపరివైన నీవు దహించు అగ్నిగా నా ముందు నడచితివే. నా జీవం నీ కృపలో దాచితివే. నా జీవిత కాలమంతా ప్రభువా నీవే నా ఆశ్రయం, నా ఆశ్రయం. నా జీవం నీ కృపలో దాచితివే. వాగ్దాన భూమిలో మృత సముద్రపు భయము నన్ను వెంటాడెనే. వాగ్దాన భూమిలో మృత సముద్రపు భయము నన్ను వెంటాడెనే. వాక్యమై ఉన్నని సహవాసము ధైర్యము పుట్టించెనే. వాక్యమై ఉన్నని సహవాసము ధైర్యము పుట్టించెనే. నా జీవం నీ కృపలో దాచితివే, నా జీవిత కాలమంతా ప్రభువా నీవే నా ఆశ్రయం, నా ఆశ్రయం. నా జీవం నీ కృపలో దాచితివే. స్తుతుల మధ్యలో నివసించువాడా, స్తుతికి పాత్రుడా. స్తుతుల మధ్యలో నివసించువాడా, స్తుతికి పాత్రుడా. స్తుతి యాగముగా నీ సేవలో ప్రాణార్పణ చేతునే. స్తుతి యాగముగా నీ సేవలో ప్రాణార్పణ చేతునే. నా జీవం నీ కృపలో దాచితివే, నా జీవిత కాలమంతా ప్రభువా నీవే నా ఆశ్రయం, నా ఆశ్రయం. నా జీవం నీ కృపలో దాచితివే. హల్లెలూయా.
హల్లెలూయా. మాటలు మీకు నేను జ్ఞాపకం చేయాలని ఆశపడుతున్నాను. దేవుడి ఈ మాటల ద్వారా మన కుటుంబంలో మీకు క్షేమము, సమాధానం, నెమ్మది కంపల్సరిగా అనుగ్రహించాలని నా ఆశ. ఆశతోటి ఈ మాటలు నేను మీకు నేను జ్ఞాపకం చేస్తున్నాను. చదవండి. దేవుడు మీకు కేవలం వివరించడానికి కూడా నేను ఎక్కువగా వివరించాల్సిన అవసరం లేదు. కేవలం చదువుకొని మనం దీవించబడి ఆశీర్వదించబడదాం. చదివితే చాలు, అర్థమైపోతుంది. రోమా పత్రికలో పదిహేనో అధ్యాయము ఐదో వచనం చదువుకుందాం. బిడ్డ చదువమ్మా వెంటనే. రోమా పత్రిక పదిహేనో అధ్యాయం ఐదో వచనంలో ఒక మాట, శ్రేష్టమైనటువంటి మాట ఈ బైబిల్ గ్రంథంలో రాయబడింది. వీరు ఏకభావము కలిగిన వారై ఏకగ్రీవముగా మన ప్రభు అయిన యేసు క్రీస్తు తండ్రి యొక్క దేవుని మహిమపరచు నిమిత్తము క్రీస్తు యేసు చిత్త ప్రకారం ఒకరితో ఒకడు మనసు కలిగిన వారై ఉండునట్లు ఓర్పునకును ఆదరణకును కర్త అయిన దేవుడు మీకు అనుగ్రహించును అనేటువంటి మాట అది స్థిరపరుస్తూ ఉన్నాడు. రబ్బర్ స్టాంప్ వేసినట్టుగా మీకు అనుగ్రహించబడును గాక, అనుగ్రహించును గాక అని మాట్లాడుతున్నాడు దేవుడు. కనుక మనకి ఆదరణకర్త అయినటువంటి మహాదేవుడు యేసుక్రీస్తు సృష్టికర్త, ఆదరణకర్త అని మనకు దేవుడు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. దేవుని బిడ్డ, ఆ మన ప్రభువైన యేసుక్రీస్తు తండ్రి యొక్క దేవుని మహిమపరచు నిమిత్తము క్రీస్తు యేసు చిత్త ప్రకారము మనము ఒకరితో ఒకడు మనసు కలిగిన వారమై ఉండాలంటున్నాడు. ఇలాగ చేయగలిగితే దేవుని యొక్క చిత్త అది అదే అని ఆయన ప్రభు మాట్లాడుతున్నాడు. అలాగున చేసిన ఎడల దేవునిని మనం మహింపరుస్తూ ఉంటాము. ఆ ఆదరణకర్త అయినటువంటి దేవుడు మనకు ఆయన యొక్క కృపను అనుగ్రహిస్తాడని దేవుని వాక్యంలో రాయబడి ఉన్నది. ఇంకొక మాట నేను మీకు జ్ఞాపకం చేయాలని చూస్తున్నాను. ఇదే పదిహేనవ అధ్యాయంలోనే పదమూడవ వచనం జ్ఞాపకం చేసుకుందాం. దయచేసి చదవగలరా? ఇప్పుడు తెలుగులో మా చదవగలవా? లేకపోతే నేనే చదువునా? చదువు చూద్దాం నీకు తెలుగు ఎలా ఉంటుందో. నువ్వు ఇంగ్లీష్ మీడియం కదా, ఆ చదువు.
కాగా మీరు పరిశుద్ధాత్మ శక్తి పొంది
కాగా మీరు పరిశుద్ధాత్మ శక్తి పొంది విస్తారముగా
విస్తారముగా నిరీక్షణ గల వారగుటకు
నిరీక్షణ కలిగిన వారు అవడానికి నిరీక్షణకర్తయగు దేవుడు ఆ విశ్వాసము ద్వారా సమస్త ఆనందముతోను సమాధానముతోను మిమ్ములను నింపును గాక అని మాట్లాడుతున్నాడు దేవుడు.
దేవుడు విశ్వాసము ద్వారా సమస్తానందముతోను సమాధానముతోను మిమ్మును నింపునుగాక.
యేసయ్య ఆయన నిరీక్షణకు ఆధారమైనటువంటి దేవుడు, సమాధానకర్త అయినటువంటి దేవుడు మిమ్మలను కాచి కాపాడి భద్రపరిచి ఆశీర్వదించాలి. ఈ వాగ్దానం చొప్పున తన పరిశుద్ధాత్మ శక్తిని మీకు అనుగ్రహించి ఆ ఆత్మశక్తితో మీకు నిరీక్షణను దేవుడు ధారాళంగా అభివృద్ధి చేయాలని నా ఆశ దేవుని బిడ్డ. తర్వాత మనం కొరింథీ పత్రిక ఆ రెండవ పత్రిక ఆ పదమూడో అధ్యాయం పదకొండవ వచనంలో ఒక శ్రేష్టమైన మాట మనము చదువుకుందాం. ఈ రోజును మీకోసం నేను మోసుకొచ్చినటువంటి వాగ్దానములు, ఇవి వాగ్దానాలే. ఒక విధంగా చెప్పాలంటే అవి మీకు దేవాది దేవుని యొక్క కృపతో దొరుకునుగాక అని నేను మాట్లాడుతున్నాను. తుదకు సహోదరులారా, సంతోషించుడి, సంపూర్ణులై ఉండుడి, ఆదరణ కలిగి ఉండుడి, ఏక మనసు గలవారై ఉండుడి, సమాధానముగా ఉండుడి. ప్రేమ సమాధానములకు కర్త అయిన దేవుడు మీకు తోడై ఉండునుగాక అని మాట్లాడుతున్నారు. వీరిద్దరూ లోకంలో ఆయన రాకడ పర్యంతము బలమైన ప్రేమ చేత, బలమైన అభిషేకముతో, బలమైన కృపతో, గొప్ప సమాధానముతో, గొప్ప ప్రేమతో, ఏక మనస్సు కలిగినటువంటి వాళ్ళుగా, ఆదరణ కలిగినటువంటి వారుగా, సంతోషం అనేటువంటి దానిని పరిపూర్ణంగా దేవుడు మీ మధ్యలో ఉంచి మిమ్మల్ని ఆశీర్వదించాలని దేవాది దేవుని యొక్క కృప. ఆయన ఆయన కర్త అయినాడని ప్రభు మనం జ్ఞాపకం చేస్తున్నాడు. మరి మొదటి ఇదే కొరింథీ పత్రిక రెండవ కొరింథీ పత్రికలోనే ఒకటో అధ్యాయంలో, కొరింథీ పత్రిక రెండవ పత్రిక మొదటి అధ్యాయంలో మూడు నాలుగు వచనములు మాత్రమే చదువుకున్నాను. నేను చదువుతాను చూడండి. కనికరము చూపు తండ్రి, సమస్తమైన ఆదరణను అనుగ్రహించిన దేవుడు, మన ప్రభు అయిన యేసుక్రీస్తు తండ్రినైన దేవుడు స్తుతించబడునుగాక. దేవుడు మిమ్మును ఏ ఆదరణతో ఆదరించున్నాడో ఆ ఆదరణతో ఎట్టి శ్రమలో ఉన్నవారునైనను ఆదరించటానికి శక్తి కలిగినటువంటి వారు మగునట్లుగా ఆయన మాత్రము అంతటిలో మిమ్మలను ఆదరించుతున్నాడు అనేటువంటి మాట. ఎటువంటి ఆదరణ మీకు అనుగ్రహించిన దేవుడు ఇక మీదట ఎంతకాలమైనా మిమ్మల్ని కాచి కాపాడి భద్రపరచునుగాక అని నేను మాట్లాడుతున్నాను. ప్రియమైన దేవుని బిడ్డ, ఆదరణకర్త ఆయన, ప్రేమ కలిగినటువంటి ప్రేమ కలిగిన కృప కలిగిన కర్త, నిరీక్షణకర్త ఆ మహాదేవుడు అని మీకు నేను జ్ఞాపకం చేస్తున్నాను. సమాధానకర్త అయినటువంటి దేవుడు. ఫిలిప్పీ పత్రిక నాలుగో అధ్యాయం తొమ్మిదో వచనంలో ఈ మాటలు మీకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. నాలుగు తొమ్మిది ఫిలిప్పీ పత్రిక నాలుగో అధ్యాయం తొమ్మిదో వచనంలో ఒక మాట నేను మీకు జ్ఞాపకం చేయాలని చూస్తూ ఉన్నాను. చూడండి. మరియు మీరు నా వలన ఏమి నేర్చుకుని ఉన్నారో, ఏమి అంగీకరించితిరో, నా యందున్నట్టుగా ఏమి వింటిరో, ఏమి చూచితిరో అట్టి వాటిని చేయుడి. అప్పుడు సమాధానకర్త అయినటువంటి దేవుడు మీకు తోడయుండును అని మాట్లాడుతున్నాడు. సమాధానకర్త ఆయన, నిరీక్షణకర్త, ప్రేమ ఆదరణను అనుగ్రహించేటువంటి మహాదేవుడు మన దేవుడు. ఆయనను మనము కలిగి ఉన్నాము. ఇది గొప్ప ఆస్తి. ఎందుకంటే ఆస్తి ప్రపంచంలో ఏమి లేదని నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. ఇంకొక మాట పేతురు గ్రంథంలో జ్ఞాపకం చేసుకుందాం దేవుని బిడ్డ. పేతురు మొదటి పత్రిక ఐదో అధ్యాయం పదో వచనంలో ఒక మాట నేను మీకు జ్ఞాపకం చేయాలని చూస్తున్నాను. పేతురు మొదటి పత్రిక ఐదో అధ్యాయం వచనం పది చూద్దాం.
తన నిత్య మహిమకు క్రీస్తునందు మిమ్మల్ని పిలిచిన సర్వ కృపానిధియగు దేవుడు కొంచెం కాలం మీకు శ్రమలు అనుగ్రహించిన పిమ్మట తానే మిమ్మల్ని పూర్ణులుగా చేసి స్థిరపరిచి బలపరచును. యుగాయుగములకు ప్రభావ మహిమలు ఆయనకి కలుగునుగాక. కొన్ని రోజులు మనం కష్టాలు పడ్డాము. ఆ కష్టాలలో దేవుడే మనకి ఆయన కృప చూపించి మనల్ని ఆదరించాడు. ఈ లోకంలో ఉన్నంత కాలము కష్టాలు, శ్రమలు, ఇబ్బందులు, బాధలు అనేటువంటి వచ్చినా ఆ శ్రమలలో, ఆ బాధలలో, ఆ కష్టాలలో ఆయన మనలోనే ఉండి, ఎందుకని కీర్తన గ్రంథాలు అంటాడు, యెహోవాయందు భయభక్తులు కలిగిన వారిని చుట్టూ ఆయన కృప ఆవరించి ఉన్నదని మాట్లాడతాడు. కృప ఆవరించి ఉంటుంది. ఎందుకంటే మనం ఆత్మ ప్రేమిస్తున్నాము, ఆత్మలో దేవునికి లీనమైపోతున్నాం, ఆత్మతో నడవాలని ఇష్టపడుతున్నాము, ఆత్మను గౌరవిస్తున్నాము. అందుకనే దేవుడు మనకు అటువంటి కృపను అనుగ్రహిస్తాడు. తప్పకుండా సర్వ కృపానిధియగు దేవుడు అటువంటి ఆత్మ అభిషేకము మనకి ఇవ్వాలని ప్రభు నేను కోరుకుంటున్నాను. రెండవది మరి యాక్ట్స్ అపోస్తుల కార్యములో ఏడో అధ్యాయం రెండో వచనంలో ఒక మాట నేను మీకు జ్ఞాపకం చేయాలని చూస్తున్నాను. ఏడు రెండు తీస్తే వెంటనే చదవము. ఏడో అధ్యాయము రెండో వచనం చదువుకుందాము. అపోస్తుల కార్యముల గ్రంథము ఏడో అధ్యాయము రెండో వచనం.
అందుకు చెప్పి చెప్పినదేమనగా, సహోదరులారా, తండ్రులారా వినుడి.
ఆ ఆ ఆ ఆ
మన పితరుడైన అబ్రహాము హారానులో కాపురముండగా, మునుపు మెసొపొటేమియాలో ఉన్నప్పుడు మహిమగల దేవుడు అతనికి ప్రత్యక్షమై, నీవు నీ దేశమును నీ స్వజనమును విడిచి బయలుదేరి నేను నీకు చూపించబోవు దేశమునకు రమ్మని అతనితో చెప్పెను.
ఉమ్. ఆ ఆ ఆ, ఒక మాట ఈ ఏడో అధ్యాయం రెండో వచనంలో మళ్ళీ నేను చదువుతా చూడండి. అందుకు స్తెఫను చెప్పినదేమనగా, సహోదరులారా, తండ్రులారా వినుడి, మన పితరుడైన అబ్రహాము హారానులో కాపురం ఉన్నప్పుడు, అంతకు మునుపే మెసొపొటేమియాలో ఉన్నప్పుడు మహిమ కలిగిన దేవుడు అతనికి ప్రత్యక్షమయ్యాడు. నీవు ఏ దేశం నుండి, నీవు నీ దేశము నుండి నీ స్వజమును విడిచి బయలుదేరి నేను నీకు చూపించబో ఆ దేశంలో రమ్మని అతనితో చెప్పినప్పుడు, అప్పుడు అతడు కల్దీయుల దేశమును విడిచి పోయి హారానులో కాపురముండెను. అతని తండ్రి చనిపోయిన తర్వాత అక్కడి నుండి మళ్ళీ ఆ, మీరిప్పుడు కాపురమున్న ఈ దేశమును నివసించుటకై దేవుడు అతన్ని తీసుకుని వచ్చిందని ప్రభు చెప్తున్నాడు. మనము త్వరగా ప్రభు రాజ్యంలో, మన కనాను దేశంలో, వాగ్దాన దేశంలోనికి మనం వెళ్ళబోతున్నాం. ఈ వాగ్దాన దేశం కాదు, ఇప్పుడున్నటువంటి యెరూషలేముకు మనం వెళ్ళడం కాదు, శ్రేష్టమైనటువంటి ఆ రాజ్యంలోనికి మనం వెళ్ళబోతున్నాము. అది మన ఒరిజినల్ రాజ్యం. ఇక్కడున్న బంధువులు, ఇక్కడున్న కుర్చీలు, ఇక్కడున్నటువంటి ఈ కూలరు, ఇవన్నీ ఇల్లు వాకిలు మొత్తం విడిచిపెట్టేసేసి, కార్లు, మోటార్ సైకిల్ మొత్తం విడిచిపెట్టి మన స్వదేశానికి మనం వెళ్ళబోతున్నాం. ఆ రాజ్యానికి వెళ్ళడానికి మనం పిలుపు పిలువబడ్డాం. ఆ పిలుపు శ్రేష్టమైనది. అటువంటి పిలుపు మనకు దొరికి శ్రేష్టమైన రాజ్యం కంపల్సరిగా మనకు దొరుకుతుంది కనుక అట్టి కృప దేవుడు మీకు అనుగ్రహించిన. దేవుని మాటలు మన కొరకు దీవించి ఆశీర్వదించుగాక. దేవుని బిడ్డలారా, ప్రార్థన చేసుకుందాం.
ఆమేన్.
ప్రేమ కలిగిన తండ్రి, పరిశుద్ధుడా, దయా దాక్షిణ్య పూర్ణుడా, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను.
ఆమేన్.
ఈ రాత్రి బిడ్డలకు ఇచ్చినటువంటి వాగ్దానములు, ఐదు వాగ్దానములు, ఏడు వాగ్దానములు, శ్రేష్టమైన వాగ్దానములు నాయన. నిరీక్షణకర్త, ఆదరణకర్త, ప్రభా ప్రేమ అనుగ్రహించేటువంటి మహాదేవుని యొక్క ప్రేమలు, ఆ కృపలు అన్నీ కూడా బిడ్డలు సమాధానము అన్నిటినీ పొందుకోవడానికి కృప దయచేయమని, శ్రేష్టమైన రాజ్యం కొరకు సిద్ధపరచమని, ఈ వాక్యం మా హృదయాల్లో భద్రపరచమని యేసుక్రీస్తు శక్తి కలిగిన నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, రక్షకుడైన యేసయ్య కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసం ఇప్పుడు ఎల్లప్పుడూ మనకందరికి తోడుగా ఉండి కాపాడునుగాక.
ఆమేన్.
ఆమేన్. గాడ్ బ్లెస్ you నాన్న. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. స్తోత్రం.